నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ తాగుబోతు బాల్బచ్చా KS Prasad వీడు రాత్రంతా ఫుల్ లోడ్లో ఉంటాడండి. వీధిలో ఉండే బిచ్చగాడినేమో మహారాజుని చేసి మాట్లాడేస్తారు, మహారాజునేమో బిచ్చగాడిని చేసి మాట్లాడేస్తారు. అది దేన్నైనా మాట్లాడేయగలరు, దేన్నైనా చేయగలరు. తిమ్మిని బమ్మిని చేస్తారు, బమ్మిని తిమ్మిని చేస్తాడు. వీడంట ఎలక్షన్స్కి ముందు, ఇప్పుడైతే చాలా వాగుతున్నాడు, మళ్ళీ ఎలక్షన్స్కి ముందు వీడు అసలు నేల మీద లేడండి. వీడు మామూలుగా ఆ ram gopal varma సినిమాల్లో దెయ్యాలు కాళ్ళు కనపడకుండా గాల్లో తేలుతూ ఉంటాయి చూసారా, తెల్ల చీర ఒకటి కట్టుకొని అలా తేలుతూ ఉండేవాడు వీడు, దెయ్యంలాగా తెల్ల చీర ఒకటి కట్టుకొని గాల్లో తేలుతూ ఉండేవాడు. వీడు 175 నియోజకవర్గాల్లో సర్వే చేశాడంట ఎలక్షన్లకు ముందు.
ఎన్ని నియోజకవర్గాలు సార్?
175 నియోజకవర్గాలు, ఒక్కొక్క నియోజకవర్గంలో 13,000 శాంపిల్స్ తీసుకున్నాడంట.
175. ఓకే. 13,000 శాంపిల్స్.
నాకు తెలిసి వీడు ఒక 30 సంవత్సరాల నుంచి చేస్తున్నట్టున్నాడు ఇదే సర్వే. ఈ 24లో ఎవరు గెలుస్తారనేది 1980 నుంచి చేస్తున్నట్టున్నాడు సర్వే. మరి అన్ని శాంపిల్స్ అన్ని నియోజకవర్గాలంటే ఆడి బతుక్కి ఆ 30 ఏళ్ళు అంటే చాలా తక్కువ, ఇంకా 50-60 ఏళ్ళైనా సరిపోదు ఆడికి. ఆడు చేసిన సర్వే చాలా అద్భుతంగా చేశాడండి. ఆ సర్వే వివరాలు ఒకసారి చెప్తాను. ఈ బుడబుక్కలడికి ఏం మాట్లాడాలో నాకు అర్థం అవట్లేదు ఆడి గురించి. వీడి గురించి అయితే ప్రతిరోజు ఒకటి మాత్రం చేయటానికి డిసైడ్ అయిపోయాను నేను. సో ఇప్పుడు మీకు ఒకసారి వినిపిస్తా ఆడి బుడబుక్కల మాటలు ఒకసారి వినండి.
పక్క. ఇది కాక ఇందాక నా 4% చూడండి ఆ స్లైడ్ లో, ఇది పాజిటివ్ ఓటు.
అవును, 3.5, రైట్, 4%. అవును.
ఈ బెనిఫిషరీస్ అంటే ఈ సంక్షేమ ఫలాలు అందుకున్న వాళ్ళు, 31 లక్షల ల్యాండ్ పట్టాలు అందుకున్న వాళ్ళు, ఇల్లులు అందుకున్న వాళ్ళు కనుక టర్న్అవుట్ అయితే 160+ అంటే 23, 21 కూడా వచ్చే ఛాన్స్ వీళ్ళకి నేనే లేదు. తెలుగుదేశం అండ్ ఎన్డీఏ కూటమి
అంటే గతంలో వచ్చిన 151 కన్నా ఎక్కువగా వస్తాయి బెనిఫిషియరీస్ పూర్తిగా వేస్తే వీళ్ళకి.
ఎనీవే మెనీవేర్ ప్లస్ అయితే గ్యారెంటీ. ఎస్. సో ఈ రెండు ఫ్యాక్టర్స్ ప్రూవ్ అయ్యాయి సార్. అంటే బెనిఫిషియరీ సక్సెస్ తో ప్రభుత్వ వ్యతిరేకతని 4% అంటే 1% కుదించుకోగలిగిన వైసీపీ సామర్థ్యం ఉభయ గోదావరి జిల్లాలో అండ్ ముఖ్యంగా ఉత్తరాంధ్ర నా 7,000 శాంపుల్లో వర్సెస్ ఈ బెనిఫిషరీస్ సస్టైన్ అయితే మాత్రం 160+ డంకపలాస్.
ఈ బుడబుక్కలోడికి పక్కన ఇంకో బుడబుక్కలోడు ఉన్నాడు, అదేదో పాపులర్ టీవీ అంట ఏదో, ఆ బుడబుక్కలోడు
ఓకే, రీజనల్ వైజ్ గా మనం అనాలిసిస్ చేసుకుంటే ఎట్లా ఉంది?
డంకపలాస్ అంటే వీడు రోడ్ల మీద మూడు మొక్కలాటలు ఆడుతూ ఉంటారు చూసారా, డబ్బులు దొబ్బేస్తూ ఉంటారు జనాల దగ్గర, ఆ బాబుతో భాష అన్నమాట అది డంకపలాస్.
రాయలసీమ తీసుకుందాం మనం, ఇది కృష్ణా గుంటూరు తీసుకుందాం, ప్రకాశం, నెల్లూరు, ఇటు ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు, వీటిల్లో ఏ విధంగా ఉంది ఇప్పుడు బీజేపీ తోటి పొత్తు తర్వాత పరిస్థితులు ఏ విధంగా మరి అటు తిరిగి
ఇప్పుడు బీజేపీ మీరు తీసుకుంటే సార్, వాళ్ళకి ఇచ్చిన జమ్మలమడుగు, బద్వేలు అనుకోండి రాయలసీమలో వాళ్ళు తీసుకున్న సీట్లలో జనసేన పార్టీ ఎలాగో లేదు, తిరుపతి అనుకుంటా తీసుకుంటాడు. ఇక్కడ మీరు గమనిస్తే 25-30 సంవత్సరాలు బట్టి తెలుగుదేశం ప్రస్థానం లేదు జమ్మలమడుగు కానీ బద్వేలు కానీ.
కొత్త ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేసి అసలు రంజాన్ అయినా కదా సార్, ఇఫ్తార్ ఎందుకు తెలుగుదేశం పెట్టమని దొరకట్లేదు. That itself is an answer.
అంటే సాలిడ్ ఒక ఒకటే వైపు ర్యాలీ అయ్యే అవకాశం ఉంది.
పొత్తుని డైజెస్ట్ One man show.
Right.
నాకు తెలిసి జనసేనకి బీజేపీ తెలుగుదేశంకి మడతెట్టింది ఏంటంటే, ఈసారి గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీకి ఇవ్వడానికి మీరు పంచేంద్రియాలు మూసుకుని మేము చెప్పినట్టు నటించండి అని చెప్పినట్టుకున్నారు ఆ కేసుల పరంగా.
ఓకే, ఇంకా పోల్ మేనేజ్మెంట్ అవన్నీ కూడా మనం తర్వాత కూడా మాట్లాడదాం. ఇప్పుడు పరిస్థితులు ఒకసారి మనం చూస్తే పోల్ మేనేజ్మెంట్ వీటికి ఏ విధంగా అవకాశం ఉంటుంది? ఆ పోల్ మేనేజ్మెంట్ ద్వారా ఈ పరిస్థితులు ఏమైనా కొంత ఇంకా మారే అవకాశం ఏదైనా ఉంటుంది?
ఇప్పుడు గ్రాస్ రూట్ లెవెల్లో జనసేన పార్టీకి క్షేత్రస్థాయిలో టీం లేదండి, అది ఫ్యాక్ట్. అది తెలుగుదేశంకా భయంతో చూస్తున్నారు, ఎందుకంటే మన జడ్పీటీసీ ఎంపీటీసీలోనే కార్డు వదిలేసి కూర్చుని ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ఆ సామర్థ్యానికి తగ్గ పని లేదు, దానికి తోడు ఒక సీనియర్ మోస్ట్లో కాస్త పనికొచ్చిన వాళ్ళు ఎవరికి టికెట్లు కూడా ఇవ్వట్లేదు. ఇంకా మిగిలిన వారు అందరూ పిలిపిత్రిగాళ్ళు, ఐటీడీపీ పిలిపిత్రిగాళ్ళు అందరికీ ఇచ్చి వాళ్ళతో పనులు చేయించుకుందాం అనుకున్న భ్రమంలో లోకేష్, చంద్రబాబు నాయుడు ఉన్నారు. సో these are all ఖచ్చితంగా గ్రాస్ రూట్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పనిచేసి అవుట్కమ్ ఇద్దాం అన్న తాపత్రయం వారి దగ్గర లేదు. మీరు Rayalaseema because of Muslim community ఓట్లు వీళ్ళు పొత్తు పరంగా ఆ 59 సీట్లు అక్కడ ఎత్తుకెళ్ళిపోతున్నాయి.
అంటే వైజాగ్ సైడ్ ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఇటువంటి ఇష్యూస్ అన్ని
ప్రకాశం నెల్లూరు
జనసేనకంతా పిల్లబచ్చగాళ్ళంతా ఒక సీట్ రాదంట. పిల్లబిత్రగాళ్ళు ఐటీడీపీ వాళ్ళకి అందరికీ సీట్లు ఇచ్చేస్తే వాళ్ళంతా కూడా కాళ్ళు చేతులు ఎత్తేసే బ్యాచ్ అంట టీడీపీలో. బీజేపీకి మాత్రం ఆదినారాయణ రెడ్డి గారు కూడా అసలు గెలవరు అనేసాడు జమ్మలమడుగు. మొత్తం వీడి సీన్ సితారైపోయి 59 వైఎస్ఆర్సీపీ వచ్చేస్తాయి మొత్తం కడప జిల్లా మొత్తం అంటున్నాడు. ఏంటి వీళ్ళు అసలు రాజకీయ విశ్లేషకుల వీళ్ళు? ఎలక్షన్ ముందు ఎంత ఊపు కనిపించింది కూటమి ప్రభుత్వానికి, మూడు పార్టీలకి, దాన్ని ఎలా మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరు, జనాల్ని ఎలా ఎర్రోళ్ళని చేశారు. ఇది ఒక 8 నెలల కింద చేసిన వీడియో అండి ఇది.
సార్ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లైవ్లో క్లియర్గా చెప్పారు. నిన్నను మొన్నను ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు ఆయన ఒక ఛానల్లో. తీసుకుంటే ఆయన క్లియర్గా చెప్పారు, చాలామంది కేసులు పెట్టడం వల్ల ఒక సర్వే చేసినటువంటి వాళ్ళకు కూడా అందలేదు. అంటే భయపడ్డారు, ఎక్కడ మేము వైఎస్ఆర్సీపీకి ఓటు వేయలేదంటే వీళ్ళు ఏమి చేస్తారో, మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా ఎన్ని చేయాలో. సలాం గారి కుటుంబాన్ని చూసాం మనము నంద్యాల ఏ విధంగా జరిగిందనేది. అదే తరహాలో మనకు రిపీట్ అవుతాయేమో. డాక్టర్ సుధాకర్ గారి కేసు చూసాము, ఆ విధంగా పిచ్చి ముద్రని వేసి మనల్ని చంపేస్తారేమో, లేకపోతే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళను రంగనాయకమ్మ గారు రంగనాయకమ్మ కమ్మ అని ఉందని చెప్పేసి ఆమె కమ్మోళ్ళు అనుకున్నారు ఎంకతో, కానీ సార్ ఆమె మీద కూడా దాడి చేశారు, ఆమె హోటల్ మూయించేశారు. ఈ విధంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా జరుగుతున్నటువంటి హింస, ప్రేరేపిత హింస, అంటే కేసుల పరంగా కానీ చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారనే ఉద్దేశంతో జనాలు అనే వాళ్ళు తన అభిప్రాయాన్ని ఒక రకంగా చెప్పారు సార్. సర్వే వాళ్ళకు కూడా ఎవ్వరికి అసలు దొరకలేదు, సర్వేలకు కూడా ఎవరికి అంతు చిక్కలే. ఒక కేకే సర్వే ఒకటే 160+ ప్లే ఆర్టీవీ వాళ్ళు సీనియారిటీ అని చెప్పేసి ఓపెన్ ట్యాక్ కూడా ఎగ్జాక్ట్ సర్వే ఇచ్చారు.
ఓపెన్ టాక్ వాళ్ళు కూడా ఇచ్చారు, ఎగ్జాక్ట్ సర్వే ఇచ్చారు 164 అని.
ఓపెన్ ట్యాక్ 164 అని చెప్పి ఓపెన్ ట్యాక్ ఇచ్చారు. ఎస్ సార్, ఇంతవరకు బాగానే ఉంది. ఆయన చెప్పిన మాట ఏంటంటే పంచేంద్రియాలు మూసుకొని ఉండండి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన కేసుల పరంగా పంచేంద్రియాలు మూసుకొని ఉండండి, ఇంక మీరు గెలిచేది లేదు, సచ్చేది లేదు, టీడీపీ జనసేన బీజేపీ ముగ్గురు కలుసుకొని వచ్చిన అన్న విధంగా మాట్లాడాడు. 160+ అదేదో పదం వాడాడు సార్, ఏం పదం?
డంకా పలాస్.
డంకా పలాస్. మీరు ఇందాక ఏదో అన్నారా?
మూడు మొక్కలు ఆడి రోడ్ల మీద ఆడి డబ్బులు దెబ్బేస్తూ ఉంటారు కదా, వాళ్ళు వాడే భాష అది.
అది సార్ ఆయన పరిస్థితి. నేనేమంటున్నానంటే 160+ ఎవరికి ఇచ్చారు ఇప్పుడు?
కూటమి ప్రభుత్వం
తెలుగుదేశం పార్టీ ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసింది, ఎన్ని సీట్లు సాధించింది? Janasena party 100% strike rate.
Strike rate.
కూటమి ప్రభుత్వం టోటల్గా 93% స్ట్రైక్ రేటు. దేశంలో స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనైనా ఇంత స్ట్రైక్ రేటుతో అది కూటమి అయినా సింగిల్గా అయినా గెలిచిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? మరి ఇప్పుడు ఆయన భాషలో చెప్పాలంటే, అంటే మూడు ముక్కలాటే భాషలో చెప్పాలంటే డంకా పలాస్ కూటమి ప్రభుత్వానికి.
డంకా పలాస్ కూటమి ప్రభుత్వానికి.
మరి ఆయన చేసిన విశ్లేషణలో పాపం ఆ రోజు ఏమి తాగాడో, మళ్ళీ బూమ్ బూమ్ తాగాడో, ఆంధ్ర గోల్డ్ తాగాడో, స్పెషల్ స్టేటస్ తాగాడో, సరే జగన్మోహన్ రెడ్డి గారు మందు కదా అని చెప్పేసి తాగినట్టున్నాడు. సరే ఆయన ఫేవర్గా మాట్లాడకపోతే ఇబ్బంది అని చెప్పేమో పాపము డంకా పలాస్ అని చెప్పి అటు చెప్పేది ఇటు చెప్పినట్టున్నాడు, ఇటు చెప్పాడు.
ఇది చెప్పినట్టు.
ఫైనల్గా ఏం జరిగింది సార్? నిన్న కూడా మీరు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమంలో కడప జిల్లా పక్కనే అన్నమయ్య జిల్లా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రాతినిధ్యం వహించేటువంటి జిల్లా అన్నమయ్య జిల్లా. కడప జిల్లాలో 2 నియోజకవర్గాలు టాప్ 2 ప్లేస్లో నిలబడ్డాయి
ఎస్, అవును.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు. మరి అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉండేటువంటి నెల్లూరు జిల్లా, అంటే కోట, కనిగిరి కానీ, కందుకూరు కానీ, కావలి కానీ, నెల్లూరులో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలు కానీ, ఉదయగిరి కానీ, ఇట్లా ప్రాంతాల్లో కూడా తెలుగుదేశం పార్టీ సభ్యు అనూహ్యంగా సార్ చాలా మంది రియలైజ్ అయిపోయారు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మన బతుకులు కనీసం గుండె మీద చేసుకుని నైట్ అయితే నిద్రపోతాము.
29 రోజుల్లో 50 లక్షల మెంబర్షిప్స్ జరిగినాయి సభ్యత్వాలు,
50 లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమం అంటే this is the
Guinness record.
record. మరి ఇప్పుడు ఆయన చెప్పే అనాలిసిస్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే KS Prasad గారు ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఆయన చెప్పే అనాలిసిస్ ప్రకారమే చూసుకుంటే ఇంకా పంచేంద్రియాలు మూసుకొని అని చెప్పేసి మాట అన్నాడు.
అవును.
మరి ఇప్పుడు మీరు నవరంధ్రాలు మూసుకొని ఉండండి అని తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల పరంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించేటువంటి జిల్లా అయినటువంటి అన్నమయ్య జిల్లాలో కూడా టాప్ ప్లేస్లో ఉంది. అటు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా టాప్ ప్లేస్లో ఉందంటే రెడ్డి సామాజిక వర్గం కూడా డిసైడ్ అయిపోయింది.
నిన్న కూడా అంటే ఒకానొక కార్తీక మాసంలో వనభోజనాల కార్యక్రమంలో పల్నాడులో ఒక కార్యక్రమం నిర్వహిస్తే ధర్మవరం మాజీ శాసనసభ్యుడైనటువంటి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా అన్యాయం జరిగింది మాట వాస్తవమే అని ఒప్పుకున్నాడా లేదా సార్?
ఒప్పుకున్నాడు. ఎస్.
ఒప్పుకున్నాడా లేదా? మరి ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఛాన్స్ అని చెప్పి వస్తే రెడ్లకు ఎలా న్యాయం చేస్తాడనే ప్రశ్న ఆయన వేయలేకపోయాడు.
కరెక్టే కదా.
ఒక్కసారి అని అన్నప్పుడు ప్రజలు ఒకసారి ఇచ్చారు. వచ్చినప్పుడు రెడ్డి అంటే మధుసూదన్ రెడ్డి గారు ఇప్పుడు చెప్తా ఉంటారు సార్, కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్, రెడ్లు ఎక్కువైపోయారు రెడ్డి సామాజిక వర్గంలో, ఇది మా రెడ్డి సామాజిక వర్గం యొక్క పరువు ప్రతిష్టలు గంగ కలిసిపోతున్నాయి వీళ్ళ వల్ల. ఎవరు సార్ అంటే కులం మార్చుకున్న వాళ్ళు, మతం మార్చుకున్న వాళ్ళు, వీళ్ళ హవా ఎక్కువైపోయింది రెడ్డి సామాజిక వర్గంలో. నిజంగా రెడ్డి సామాజిక వర్గంలో వ్యవసాయాన్ని నమ్ముకొని కష్టపడి పనిచేసే వాళ్లకు విలువ లేదు, ఎటువంటి ఆదరణ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మీరు చూసుకున్నట్టయితే సార్, నామినేటెడ్ పోస్టులు ఒక 1000 తీసుకుంటే దాదాపు 890 పోస్టుల్లో అంటే మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు ఒరిజినల్ రెడ్డికి ఎన్ని సీట్లు అంటే ఎన్ని పదవులు ఇచ్చారు, కరప్షన్, కంటామినేటెడ్, కన్వర్షన్ రెడ్డికి ఎన్ని పదవులు ఇచ్చారు, ఒక్కసారి అనాలిసిస్ చేయమని చెప్పండి ఇదే KS Prasad గారిని.
కంటామినేటెడ్ రేట్లకి అనేది
అంటే ఏదో గాల్లో పేకమేడలు కడతారు కదా సార్, పేకమేడలు కట్టి ఓ ఓ అని ఇందాక మీరు అన్నట్టు రాజును సైనికుడు, సైనికుడిని రాజు చేసే విధంగా, తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని చేసే విధంగా
బుడబుక్కలు.
ఎనాలిసిస్లు చేసి ప్రజల్ని గొర్రెలు చేయాలనుకుంటే ప్రజలు మిమ్మల్ని గొర్రెలు చేశారనేది జగమెరిగినటువంటి సత్యము, జరిగినటువంటి సత్యము. ఇది ఇప్పటికీ తెలుసుకోలేక మీరు మాట్లాడుతూ ఉన్నారు చూడండి, అది మీ అజ్ఞానం అని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలందరూ భావించారు, మనం కూడా భావించవచ్చు రాబోయే రోజుల్లో.
మొన్న ఒక 2 డేస్ బ్యాక్ కూడా ఒక ఇంటర్వ్యూ చేశాడు ఒక యూట్యూబ్ ఛానల్లో. చేసి షర్మిల గారిని తిడుతున్నాడండి KS Prasad. Sharmila గారు లంచాలు తీసుకున్నారు, 1750 కోట్లు అదాని దగ్గర తినేశాడు మా జగనన్న. ఆ లెక్కలు కనుక తేల్చకపోతే కనుక చంద్రబాబు గారు మీరు ఆ కేసుని టేకప్ చేయండి, జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేయండి అంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం లంచాలు తీసుకుంటాడండి? ఏది తీసుకున్నా కూడా మొత్తం అంతా ఆయన మీద రుద్దేస్తారేంటి అంటాడేంటి? అక్కడ అమెరికన్ కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ అయింది డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరుతో. ఇది ఇంకా ఎవరిని మాయ చేద్దామని చూస్తాడు ఈ KS Prasad.
సార్ అది KS Prasad గారి మీద ఉన్నటువంటి మానసిక ఒత్తిడి. ఒక ఒత్తిడి కారణంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కారణంగా అతను మాట్లాడిండొచ్చు. యాక్చువల్గా అతనికి కూడా తెలుసు FBI ఎలా చర్యలు తీసుకుంటుంది, అమెరికా సెక్యూరిటీ ఎక్స్చేంజెస్ ఎలా ముందుకు పోతుంది, అమెరికా న్యాయశాఖ మన సిబిఐ ఈడీ మాదిరి నెలల అంటే సంవత్సరాలు సంవత్సరాలు స్టేలు ఇచ్చుకుంటా బయట పెట్టేది కాదు అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుసు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నీకు నెల నెల మేము పేమెంట్ ఇస్తున్నాం కదయ్యా, నువ్వు మాట్లాడకపోతే నీకు పేమెంట్ ఆగిపోతుందని ఒక ఒత్తిడి కారణంగా ఇలా మాట్లాడిండొచ్చని అయితే ఖచ్చితంగా భావించవచ్చు.
అదే ఇంటర్వ్యూలో ఒక సందర్భంగా మాట్లాడుతూ షర్మిల గారిని ఉటంకిస్తాం ఆవిడ మాటల్ని.
గన్నవరం ఎయిర్పోర్ట్ విస్తరణ పనుల్లో జగన్మోహన్ రెడ్డి డబ్బులు తినేశాడని ఆవిడ అన్నారు. అది జగన్మోహన్ రెడ్డి ఎలా తింటాడు, ఇది కేంద్ర విమానయాన సంస్థకు చెందింది కదా అని అంటూనే అందులో ఈయన ఎలా తింటాడు, కేంద్ర మంత్రులు ఉంటారు, కేంద్ర మంత్రులు వాళ్ళని అడగాలి, కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలి, జగన్మోహన్ రెడ్డి ఎలా డబ్బులు తింటాడు అన్నాడు. అదే రోజు బ్లాస్టింగ్ న్యూస్ వచ్చింది ఏంటంటే కడప విమానాశ్రయంలో పనులు జరగకుండానే జరిగినట్టు చూపించేసి 165 కోట్లు బిల్లులు విడుదల చేసి ఏపీఐఐసీ అకౌంట్లో వేసారంట. ఏపీఐఐసి నుంచి డైరెక్ట్గా ఎవరి అకౌంట్లోకి ఆ నిధులు మళ్లించబడినాయి అంట. ఇప్పుడు దాని మీద విచారణ జరుగుతుంది. అది ఆల్మోస్ట్ ఆ ఇద్దరు అకౌంట్లోకి ఆ డబ్బంతా మళ్లించబడిందని కూడా అంటున్నారు. దీనికి KS Prasad ఏం సమాధానం చెప్తాడు? ఆ తింగర మాటలు, బుడబుక్కల మాటలు.
ఏం చెప్తారు సార్? డైవర్షన్ పాలిటిక్స్, చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టే మాదిరిగా ఇప్పుడు అడిగిన దానికి జవాబు చెప్పండి రా అయ్యా అంటే ఏదేదో మాట్లాడతారు. ఇప్పుడు కడప విమానాశ్రయం పేరుతో 165 కోట్లు నిధులు ఎవరి ఖాతాలోకి వెళ్ళాయి కూడా ఇప్పటి వరకు తేలనటువంటి పరిస్థితి. సార్, వ్యవస్థలని ఎన్ని రకాలుగా భ్రష్టు పెట్టించాలో అన్ని రకాలుగా భ్రష్టు పెట్టించాలి. చాలా మంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది కార్యకర్తలు కానీ కొంతమంది ఇది కానీ ఆవేదన చెందుతూ ఉన్నారు, ఇంకా ఏంది ఇంకా ఏంది అని. వ్యవస్థలు ఏ స్థాయిలో భ్రష్టు పట్టిస్తున్నారు సీఎం సీట్లో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే తెలుసు ఎంత లోతుకు పోవాలో ఇది అని, ఏ విధంగా ప్రక్షాళన చేయాలో ఆయనకు మాత్రమే అర్థమైంది. ఇదే మాట Pawan Kalyan గారు కూడా చాలాసార్లు స్పందించిన దాఖలాలు కూడా ఉన్నాయి.
అన్నారు పాపం ఆయన.
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, అదేవిధంగా Pawan Kalyan గారిని ఉద్దేశిస్తూ చంద్రబాబు నాయుడు గారికి విలువలు విశ్వసనీయతలు మంచి అనేది లేదు అని అంటే ఒక జర్నలిస్ట్ ఉండి ఒక ఆయన ప్రశ్న వేశాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి. సార్ మీరేమో మంచి విలువలు విశ్వసనీయతలు చంద్రబాబు గారికి లేవన్నారు, మరి Pawan Kalyan కూటమిలో ఉన్నటువంటి Pawan Kalyan గారేమో చంద్రబాబు నాయుడు గారు మంచివారు, విలువలు విశ్వసనీయతలు ఉన్నాయి, ఈ 5 ఏళ్ళు కాక ఇంకా 10 ఏళ్ళు మీరే సీఎంగా ఉండాలని చెప్పేసానంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఏంటి సార్? రియాక్షన్ ఏంటి?
చూసాంగా,
అందరూ చూశారు, ప్రజలందరూ, వైరల్ అయిపోయింది సార్ ఇప్పుడు అది.
విసుక్కోవటమే ఇంకా
అదే దాని తర్వాత భాగం అదే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే యాక్షన్ రూపంలో చూపించారు, ప్రజలందరూ ఇప్పుడు అదే నమ్ముతున్నారు.
చూపించాడు.
KS Prasad గారు కూడా ఇది నమ్మాలని మేము భావిస్తా ఉన్నాము. మీరు ఇంకా మీరు ఎన్ని అనాలిసిస్లు చేసినా, మీరు ఎన్ని చెప్పినా మీది మీరు
విసుక్కోవటమే
అంతే సార్. అంతకు మించి నువ్వు ఏమి చెప్పినా ప్రజలు వినే పరిస్థితిలో లేరు. నువ్వేవో పెద్ద పెద్ద వర్సెస్ మాటికి ముందే ఈ మాడ్యూలు వర్సెస్ ఈ రెండు పదాల్లో మీరు చూడండి సార్, ఆయన వీడియోలు ఈ రెండు పదాలు ఒక 50 సార్లు ఉచ్చరించింటాడు.
వస్తాడు. ఒకసారి కంక్లూజన్గా అడుగుతున్నానండి, రాజకీయ నాయకులు అంటే ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటారు, వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, డబ్బు సంపాదిస్తూ ఉంటారు. విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు అంటే వాళ్ళకంటూ ఒక నిబద్ధత, ఒక ఒక అభిప్రాయం, నిశ్చితమైన అభిప్రాయాలు ఉంటాయి వాళ్ళకి. ఇదే KS Prasad దాదాపు ఒక సంవత్సరం కిందటి వరకు తెలుగుదేశం గురించి మాట్లాడేవాడు. 1 ఇయర్ తర్వాత 1 ఇయర్ నుంచి వైసీపీ గురించి మాట్లాడుతున్నాడు. అంటే ఈయన విశ్లేషకుడు ఎలా అవుతాడు? ఆయనకి ఒక నిబద్ధత కానీ ఒక నిశ్చితమైన అభిప్రాయాలు కానీ ఉండవా ఈ కేఎస్ ప్రసాద్కి? తాగినప్పుడు ఒక మాట, తాగకపోతే ఒక మాట, రాత్రి ఒక మాట, ముందు ఒక ఉదయం ఒక మాట, సంవత్సరం కిందట ఒక మాట, సంవత్సరం తర్వాత ఒక మాట, ఏంటిది?
సార్ మీరు నవగ్రహాలు నమ్ముతారా?
నమ్ముతాం.
జ్యోతిష్య శాస్త్రం ఉందిగా, గ్రహాల గురించి చెప్తారుగా.
అవును.
నవగ్రహాలు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్య చ రాహు కేతవే నమః అని. దాంట్లో గురుగ్రహం దేవానాంశ ఋషీనాంశ గురుం కాంచన సన్నివం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని. అంటే బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి.
ఓకే.
అతని మీద గురువు ఆశీస్సులు లేవు సార్, వాక్శుద్ధి లేదు. గురువు అక్కడ పోయా ఫస్ట్. గురువు గత ఒక సంవత్సరం కిందటి వరకు గురువు ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఏది మంచి ఏది చెడ్డ చెప్పే స్థాయిలో గురువు ఉన్నాడు, అతని నోటి మీద కూర్చోన్నాడు. ఎప్పుడైతే మీరు అన్నారు ఇందాక సంవత్సరం తర్వాత ఇది అయ్యింది అన్నప్పుడు గురువు నీచ స్థానంలోకి వెళ్ళాడు. తర్వాత చంద్రుడు మానసికంగా అంటే చంచలత్వం లేకోకుండా ఉండాలి అంటే చంద్రుడు ఉచ్చ స్థానంలో ఉండాలి.
ఓకే.
మరి గత సంవత్సరం కిందటి వరకు మీరు ఏదైతే చెప్పారో అప్పటి వరకు చంద్రుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు. నిర్మలంగా మనస్సుకు ఉన్నదున్నట్టు చెప్పడంలో ఒక విశ్లేషకుడు అనేది ఉన్నదున్నట్టు చెప్పాలి.
ఓకే.
మరి చంద్రుడు అప్పుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు, అప్పుడు చెప్పాడు. ఒక్కసారిగా చంద్రుడు నీచ స్థానంలోకి పోయాడు. సరే, శుక్రుడు అప్పుడు ఏ విధంగా ఉన్నాడు అనేది, శుక్రుడు కూడా రాజభోగాలకు సుఖభోగాలకు ప్రతినిధి, అతను కల్పిస్తాడు.
ఓకే.
జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్తున్నాను సార్ నేను, ఇవేవో నా సొంత కవిత్వం కాదు.
ఓకే.
హిమకుంద ముళాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం తం ప్రణమామ్యహం. సర్వశాస్త్ర ప్రవక్తారం. మరి అప్పుడు శుక్రుడు బాగా ఉన్నాడు. సర్వశాస్త్రాలు అంటే అతను రాక్షసులకు గురువు శుక్రాచార్యుడు, దేవతలకు గురువు బృహస్పతి.
శుక్రాచార్యులు. అవును.
మరి ఇప్పుడు శుక్రాచార్యుడు కూడా అప్పుడు ఎలా ఉన్నాడనేది ఒకసారి విశ్లేషణ చేస్తే అప్పుడు కొద్దిగా మధ్యమ స్థానంలో ఉండేవాడు. ఒక్కసారి మీరన్నట్టు సంవత్సరం తర్వాత ఇప్పుడు ఉచ్చ స్థానంలోకి పోయాడు. మందు వస్తా ఉంది, boom boom, Andhra gold special status, biryani ప్యాకెట్లు వస్తున్నాయి, నెల నెల పేమెంట్ వస్తుంది, ఏం కావాలంటే అందుతున్నాయి.
biryani ప్యాకెట్లు వస్తూ ఉన్నాయి.
శుక్రుడు ఉచ్చ స్థానంలోకి పోయాడు.
ఓకే.
బుధుడు బుద్ధికి అధిపతి, వ్యాపారానికి అధిపతి, వ్యాపార తెలివితేటలకు ఒక రకంగా బుద్ధి సగము మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాడు అక్కడ బుధుడు.
ఓకే.
KS Prasad గారికి మిశ్రమ ఫలితాలు అందిస్తున్నాడు.
డంకా పలాస్ మాత్రం లేదైతే.
అంటే డంకా పలాస్ అనేది పక్కన పెడితే బుధుడు అనేటువంటి ఒక అతను తెలివితేటలకు ప్రతీత అనమాట.
ఓకే.
ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమంబుదం సౌమ్యం సౌమ్య గుణోపేతం తంబుతం ప్రణమామ్యహం. సౌమ్యం సౌమ్య గుణోపేతం, సౌమ్యుడు.
ఓకే.
మన జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు కదా సార్, మంచివాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే.
సౌమ్యుడు, ఆర్థికంగా అంతంత మాత్రుడు.
మరి KS Prasad గారిని కూడా అలానే భావించి మంచివాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అని చెప్పేసి ఒక్కసారి వచ్చి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీర విధేయుడిగా ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏ విధంగా చేసేవారో నువ్వు కూడా నాకు అలాగే తయారవు నాయనా అని.
సౌమ్యుడు, ఆర్థికంగా అంతంత మాత్రం. కాకపోతే ఆయన ఆంధ్రాలో కూర్చొని విషం కక్కుతూ ఉంటాడు వైఎస్ ఉండవల్లి, ఈయనేమో తెలంగాణలో కూర్చొని ఆంధ్ర మీద విషం కక్కుతూ ఉంటాడు.
సార్ ఎక్కడ కూర్చొని రాళ్లతో కొట్టించుకునే దానికి ఏడ కూర్చుంటే ఏముంది సార్?
ఎక్కడ కూర్చుంది ఏమైంది?
ఎక్కడ కూర్చుంటే ఏముంది సార్? ఏడ కూర్చుంటే ఏముంది?
ఎస్
ఏడైనా తగిలేది దెబ్బలేగా.
ఎస్ అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటికి తగిలినటువంటి రాయి, గులకరాయి ఏదైతుందో అది ముగ్గురికి ఒకటేసారి ఎట్ట తగులుతాదో, జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఏమి తగిలితే అట్ట చిటుక్కుమని KS Prasad గారికి కూడా తగులుతుంది.
తగులుతుంది.
అది రాయి కావచ్చు, ఆయన మీద జరిగేటువంటి ఆరోపణ కావచ్చు, ఆయన మీద జరిగే అంటే దానిని తిప్పి, అది వాస్తవాలైనప్పటికీ తిప్పి కొట్టడంలో అది ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి తగిలితే ఈయనకి తగిలినట్టే.
ఓకే.
కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ ప్లేసును ఆక్రమించాలని చెప్పేసి పరితపించేటటువంటి వ్యక్తి KS Prasad గారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా భావిస్తూ ఉన్నారు సార్.
ఓకే అండి. ఆంధ్ర ప్రజలైతే ఇదే అనుకుంటున్నారు. ఈ బుడబుక్కల ప్రసాద్ ఈ డంకా పలాస్ మాటలు మానేసి మంచి బుద్ధి ప్రసాదించమని చెప్పి ఆ దేవుడికి కోరుకుంటున్నారు. వీడు మంచి అంటే మనిషిగా మారాలి.
నేను ఇక్కడ మాట చెప్పాలనుకున్నాను సార్, మంచి బుద్ధి అని మీరు అంటున్నారు.
చెప్పండి.
ఇప్పుడు నవగ్రహాల్లో కొన్ని గ్రహాలు ఈయనకి నీచ స్థానంలో ఉన్నాయి కాబట్టి వేణుస్వామి మీకు తెలుసు, ఆయన చెప్తే ఏదైనా చిన్నవాడు కూడా ఎంపీ అయిపోతాడు, మంత్రి అయిపోతాడు, సెంట్రల్ మినిస్టర్ అవుతాడు, ముఖ్యమంత్రి కూడా అయిపోతారు.
ఓకే ఓకే.
మరి ఆయన చెప్తాడు సార్, ఏ గ్రహాలైనా బాగాలేనప్పుడు శని పట్టి పీడిస్తూ ఉంటుంది నాయన. అక్కడ తిరువన్నాపురం ఏదో ఒకటి ఉంది సార్, శనీశ్వరుడు ఉండేటువంటి మహారాష్ట్రలో ఒకటి ఏదో శని సింగనాపూర్ అని ఒకటి ఉంది, శని సింగనాపూర్ అని ఒకటి ఉంది, వైజాగ్ ప్రాంతం సైడ్ ఇంకోటి ఉంది సార్, ఏదో శనీశ్వరుడి దేవాలయము, అక్కడికి వెళ్ళి పూజలు చేయండి అని చెప్పి చెప్తాడు.
శని సింగనాపూర్. కరెక్ట్.
450 రూపాయలు టికెట్ అని కూడా చెప్తాడు.
అవును, ఆడవాళ్ళకి మాత్రమే చేస్తాడు కదా ఆయన పూజలు.
అది వేరే పూజలు లేని సార్.
Okay okay.
ఇప్పుడు KS Prasad గారు కూడా శని సింగనాపూరికి, ఇది నేను చెప్పేటువంటి సొంత కవిత్వం కాదు సార్, వేణుస్వామి నా నోటి మీదకి వచ్చి మాట్లాడేటువంటి మాటలు, అంటే నా నాలుక మీద వచ్చాడు ఇప్పుడు వేణుస్వామి, ఎందుకంటే నేను ఆయన పదం ఉచ్చరించాను కాబట్టి ఆయన మాటల్లో గ్రహాల గురించి మాట్లాడాలి కాబట్టి KS Prasad గారు కూడా శని సింగనాపూరికి వీలైతే వచ్చే ఎలక్షన్ కల్లా అక్కడెక్కడ సార్ ఆయన ఏదో పూజ చేస్తాడంట కదా వేణుస్వామి, మీరు శ్రీలంకలోనో ఎక్కడో
Okay okay. అటు కామాఖ్య గుడి
కామాఖ్య దేవాలయంలో పూజ చేస్తారు, అది కూడా మీరు చేపించుకోవాలని మనస్ఫూర్తిగా
పూజ చేస్తారు. ఒక ఇంపోర్టెడ్ ఫుల్ బాటిల్, ఒక కేజీ మటన్ తీసుకొని వెళ్ళమంటారా?
నేనేమంటున్నానంటే సార్, వేణుస్వామి చెప్పే విధంగా నడుచుకోవాలని, ఆయన చేసేటువంటి పూజలు చేయాలని. ఎందుకంటే మీ యొక్క నేలక మీద బృహస్పతి అనే గురువు అనేవాడు లేడు కాబట్టి నీచ స్థానంలో ఉన్నాడు. ఆ గురువు రావాలంటే వేణుస్వామి బీజాక్షరాలు రాయాలి మీ నాలుక మీద.
ఓకే
అది ఆయన ఏ దాంతో రాస్తాడనేది ప్రజల శిక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి.
ఓకే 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 అండి, thank you అండి.
నమస్తే.